చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం ముద్దుబిడ్డ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు తనయుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బస్టాండ్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ శ్రీకాంత్ మరియు RTC vice chairman Muniratnam, TDP నాయకులు, కార్యకర్తలు, కుప్పం మున్సిపాలిటీ కౌన్సిలర్లు జిమ్ దాము మరియు జాకీర్ బాయ్, సోము తదితరులు పాల్గొన్నారు.
నిద్రపోయినటువంటి ఒక మహోన్నతమైన వీరుడు. ఆ చరిత్ర వింటుంటే, ఆయన చేసిన పని వింటుంటే ఒళ్ళు గగుర్పొడిచే విధంగా ఆయన ఎంతో అద్భుతమైన పోరాట పటిమ ఆనాడు బ్రిటిష్ వాళ్ళ మీద చేయడం జరిగింది. అటువంటి మహానుభావుడు సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినం అంటే జయంతి కార్యక్రమం. జయంతి అనడానికి కూడా లేదు, ఎందుకంటే చనిపోయారని కన్ఫర్మేషన్ ఉంటే జయంతి అనొచ్చు. కాబట్టి జన్మదినం కిందే కన్సిడర్ చేయాలి, అంతే, జన్మదినమే. సో కాబట్టి ఆయన జన్మదినం. అలాగే పిఎస్ మునిరత్నం గారు చెప్పినట్టు నిజంగా ఈరోజు అటువంటి పోరాట స్ఫూర్తి అడుగులు వేసే కొద్దీ ప్రభంజనం లాగా యువగళంతో ప్రజల్లో, యువతల్లో, మహిళల్లో చైతన్యం నింపి నేనున్నాను మీకు అండగా, వైఎస్ఆర్సీపీ చేసే అరాచకాలకి మీరు పోరాటం చేయండి, మీతో కలిసి నేను నడుస్తానని చెప్పనేసి రమారమి 3000 పైచిలుకు కిలోమీటర్లు పాదయాత్ర చేసి, 3000 కిలోమీటర్ల పైచిలుకు కంటే అది చాలా చిన్న విషయం కాదు. ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఇక్కడ కుప్పం నుంచి ఆ పాదయాత్ర ప్రారంభమైంది, అందరికీ తెలుసు. చిత్తూరు జిల్లా దాటే వరకు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. మరీ ముఖ్యంగా బంగారుపాలెం దగ్గరైతే నేనున్నాను ఆ రోజు లోకేష్ గారి పక్కన. ఆ రోజు ఒక యుద్ధ వాతావరణం. ఆయన
మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్ బాబు గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు. ఈరోజు చాలా మంది నాయకులు బర్త్డేలు చేసుకుంటారు, కానీ ఈరోజు లోకేష్ బాబు గారి బర్త్డేని కుప్పం ప్రజలు ఈరోజు ప్రజల తరఫున ఆయన జన్మదిన కార్యక్రమాన్ని జరుపుతున్నారు. కుప్పానికి ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారు వచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. మన కుప్పం నియోజకవర్గ incharge APSRTC vice chairman PS Murali Tushar గారిని కూడా స్వాగతం పలుకుతున్నాం. అదే మాదిరిగా అందరినీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ, మనం నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఆయన ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే రకం. ఆయన గురించి అందరూ కూడా మనం చాలా వరకు ఆలోచించుకుంటే, 2014 నుంచి 2019 మధ్యన నారా లోకేష్ బాబు గారు IT మినిస్టర్గా, అదే మాదిరిగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు ఇదే కుప్పం నియోజకవర్గానికి ప్రతి గ్రామానికి మధ్యన పంచాయతీరాజ్ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఆర్జీఎస్ ద్వారా రాష్ట్ర ఫండ్స్ లో ఆయన ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్, ఒక గ్రామ పంచాయతీని ఎలా ఉండాలని చెప్పి ఆ రోజు డెవలప్మెంట్ చేసి చూపించారు. అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మొట్టమొదటిసారి 100 రూపాయల సభ్యత్వం తీసుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా బాగుండాలనే ఉద్దేశంతో మనకి ఆనాడు 2 లక్షల రూపాయలు బీమా తీసుకురావడం అయింది. ఇప్పుడు దాన్ని పెంచుతూ 5 లక్షల రూపాయల బీమా కార్యక్రమం కూడా ప్రతి కార్యకర్తకి ఉండాలి, వాళ్ళందరూ కూడా ఆదుకునే ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నారు. ఈ రోజు దావోస్ కూడా వెళ్ళి ఆయన యువగళం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి ఏదైతే మాటిచ్చారో 20 లక్షల ఉద్యోగాలు తెచ్చి యువతని ముందుకు తీసుకెళ్లే వాళ్ళకి జాబులు కల్పిస్తామని చెప్పారో ఆ మాట కట్టుబడి ఈ రోజు దావోస్ కూడా వెళ్ళి ప్రతి ఒక్క అందరినీ ఫ్యాక్టరీకి పెట్టడానికి మన ఆంధ్రప్రదేశ్ కి పారిశ్రామికవేత్తలను కూడా తీసుకొచ్చేదానికి కృషి చేస్తున్నారు. కాబట్టి కుప్పం నియోజకవర్గం తరఫున అందరి తరఫున నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పంలో మా భవిష్యత్ నాయకుడు, ఒక లెజెండరీ లీడర్, నట సార్వభౌమ, విశ్వవిఖ్యాత నటులు నందమూరి తారక రామారావు గారి మనవడు, అదేవిధంగా ప్రపంచమంతా మెచ్చినటువంటి ఒక విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, ఒక మాస్ లీడర్గా ఉన్నటువంటి మా బాలయ్య బాబు గారి అల్లుడు, ఈ మూడు సంబంధించినటువంటి వారసత్వం పుణికి పుచ్చుకొని అంతకు మించి రాబోయే తరంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశానికి కూడా ఒక వెలుగు రేఖగా ఉన్నటువంటి మా నారా లోకేష్ గారు అందరూ ఆయన్ని హేళన చేశారు ఒకప్పుడు, ఏదో నోరు సరిగా తిరగదు, పప్పు శుద్ధాన్ని కూడా గేలి చేసిన వాళ్ళు ఈరోజు లోకేష్ ఏ విధంగా సమాధానం చెప్తున్నాడు. ఈరోజు ప్రపంచ మేధావులు, ఆర్థికవేత్తలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా దావోస్లో వచ్చినటువంటి సదస్సులో అద్భుతమైనటువంటి ప్రసంగాలు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మేధావులకు మించి ఆయన ఇస్తున్నటువంటి ఆ డిబేట్స్ కానీ, ఒక సబ్జెక్ట్ సంబంధించినటువంటి పట్టు కానీ ఆ లోకేష్ గారిని చూస్తూ ఉంటే మేమందరూ కూడా ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. రాబోయే తరానికి నాయకుడిగా మా కుప్పం నియోజకవర్గ అభివృద్ధికి ఆయన గత ప్రభుత్వంలో ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కుప్పం సంబంధించినటువంటి రోడ్లు కానీ, అదేవిధంగా త్రాగునీటికి సంబంధించిన ప్రాజెక్ట్స్ కానీ చాలా పెద్ద ఎత్తున కుప్పానికి ఆయన ఇచ్చినందుకు కూడా మేమందరూ కూడా ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటామని తెలియజేస్తూ, లోకేష్ గారు బాబు గారి బర్త్డే ఎంతో ఉత్సాహంతో మా నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామంలో, మండలంలో, అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ యొక్క స్టాచ్యూ వద్ద పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తామని తెలియజేస్తూ, దానికి అందరూ కూడా వచ్చి లోకేష్ బాబు గారిని ఆశీర్వదించి ఆయన ఒక ఉన్నతమైన స్థాయికి చేరే విధంగా భగవంతుని ప్రార్థించాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.
ఆయన పర్సనల్ వ్యాన్స్, మీడియా వ్యాన్స్ ని ధ్వంసం చేశారు, పోలీసులు సీజ్ చేశారు. ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాలుగా పెట్టారు. ప్రతి చోట కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి, ఆ రోజు యువగళం పాల్గొనే వాలంటీర్ల మీద అయితే దాడులు కానీ, వాళ్ళని అరెస్టులు చేయటం కానీ, ఒకటి కాదు రెండు కాదు, రాళ్లతో దాడి కానీ, కోడిగుడ్లు విసిరేయటం కానీ, రకరకాలుగా ఎన్ని రకాలుగా రూట్లు డైవర్ట్ చేయటం, పర్మిషన్లు ఇవ్వకపోవటం, ఒకటి కాదు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా నేను అడుగు ముందుకే వేస్తాను, ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యను అని సవాలు విసిరి 3000 కిలోమీటర్లు చంద్రబాబు నాయుడు గారిని మధ్యలో అరెస్ట్ చేసినా కూడా ఆ దాని నుంచి కూడా బయటకు వచ్చి మళ్ళీ పాదయాత్ర పూర్తి చేసిన ఘనత, ఆ పోరాట స్ఫూర్తి ఉన్న నాయకుడు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఈరోజు ఆయన దావోస్ లో ఏ విధంగా -2, -3 డిగ్రీల టెంపరేచర్ లో కూడా ట్రాఫిక్ జామ్ అయితే మీటింగ్ ఇన్ టైం వెళ్ళకపోతే రాష్ట్రానికి తీసుకురావాల్సిన కంపెనీలు ఎక్కడ మిస్ అవుతాయి అని చెప్పనేసి నడి రోడ్డు మీద ఆ చలిలో నడుచుకుంటూ వెళ్తుంటే ఆయన కమిట్మెంట్ కి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం కుప్పం తెలుగుదేశం పార్టీ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత తరఫున. ఎందుకంటే నేను మాటిచ్చాను, అలాగే యువగళం పేరుతో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పాము. ఆ మాట నిలబెట్టుకోవాలనే ఒంట్లో ఆ తపన, ఆలోచన నిన్న దావోస్లో పర్యటనలో కానీ, ఆయన మాట్లాడిన మీటింగ్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కనపడతా ఉంది. అటువంటి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని మించి, తండ్రిని మించిన తనయుడని ఇప్పటికైనా తెచ్చుకున్నాడు. భవిష్యత్తు రోజుల్లో ఇంకా సార్ కన్నా గొప్ప పేరు తెచ్చుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి రాబోయే 40 సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పబోతున్న యువనేత నారా లోకేష్ గారిని నేను సగర్వంగా తెలియజేసుకుంటూ, అటువంటి మా యువ నాయకుడు జన్మదినం మాకు ఒక పర్వదినం, పండగ దినం. ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో అద్భుతంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని గంగమ్మ తల్లి గుడిలో ఆయనకి అన్ని రకాలుగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, రాజయోగం, ప్రజలకి సేవ చేయటానికి అన్ని ఉండాలని పూజ చేయించడం. అట్లాగే ఇక్కడ ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర పాలాభిషేకం, ఇప్పుడు కేక్ కటింగ్, పార్టీ ఆఫీస్లో మెగా బ్లడ్ క్యాంప్. ఎందుకంటే ఆయన కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచిస్తూ మొట్టమొదటిసారిగా కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి బాధలు పొంది వాళ్ళకి నేను ఈరోజు అటువంటి సేవాభావం ఉన్న లోకేష్ అన్న గారి బర్త్డే రోజు పార్టీ ఆఫీస్లో మెగా బ్లడ్ క్యాంప్ని కుప్పం నియోజకవర్గం నుంచి అన్ని మండలాల నుంచి యువత మరియు నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా రక్తదానం చేయడానికి వచ్చారు. ఇప్పుడు ఒక 20 నిమిషాల రక్తదానం కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా దయచేసి పార్టీ ఆఫీస్కి వచ్చి రక్తదానం చేసి మనం ఒక ప్రాణాన్ని కాపాడేటటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమంలో భాగం పంచుకోవాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి ఒక మంచి పర్వదినాన చేసే ప్రతి కార్యక్రమం విజయం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
భయ సింహభయ అధికార భయ భూత భయ ప్రేత భయ పిశాచ భయాది నివృత్తి ద్వారా వేదోక్తం.
ఒక మెట్టు కిందకండి.
వద్దు, చాలు.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.